వార్త, బీఆర్ఎస్ ఏడుగురు ఎమ్మెల్యేలు రాజీనామా, కేసీఆర్ కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో చేరికల జోష్ పెరిగింది. బీఆర్ఎస్ కు చెందినటువంటి పలువురు ఎమ్మెల్యేలు అధికార పార్టీ వైపు చూస్తున్నారు. తాజాగా గులాబీ గూటికి సంబంధించి ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే దానం నాగేందర్ హస్తం గూటికి అయితే చేరారు. అయితే అదే బాటలో మరో ఏరుగుడు అనగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు రెడీ అయినట్లు ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. సారీ, ఇప్పటికే సీఎం రేవంత్ స్పెషల్ టీంతో వారికి ప్రాథమిక చర్చలు కూడా పూర్తయ్యాయి. ఇక చేరిక మాత్రమే మిగిలింది. రేవంత్ ను కలిసిన ఎమ్మెల్యేలంతా ఇవాళ సీఎం రేవంత్ ను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ లో వస్తున్నట్లు ఆ పార్టీ కీలక నేతలు అయితే చెప్తున్నారు. ఆ జాబితాలో కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, గుండె మహిపాల్ రెడ్డి, మాణిక్రావు ఉన్నట్లు హస్తం పార్టీ నేతలు అయితే ప్రచారం చేస్తున్నాయి. ఢిల్లీ హైకమాండ్ కూడా బీఆర్ఎస్ బీజేపీ నేతల చేరికలకు అనుమతించినట్లు తెలిసింది. కానీ చేరికలపై ఆయా ఎమ్మెల్యేలు మాత్రం ఇప్పటి వరకు ఎక్కడ అధికారికంగా ప్రకటించలేదు. లీకుడు కూడా అందకుండా జాగ్రత్త పడుతున్నట్లు తెలుస్తుంది. చివరి వరకు సస్పెన్షన్, పార్టీ మారడం లేదంటూ చివరి వరకు చెప్పుకొచ్చిన దానం ఉన్నట్టుండి ఏఐసిసి దీపదాస్ మున్షి సమక్షంలో ఆదివారం కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో బీఆర్ఎస్ నేతలకు షాక్ గురయ్యారు. గర్ వాపసి అనే భాగంలో ఆయనకు కాంగ్రెస్ లో చేర్చుకున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఇన్నాళ్లకు పరిపాలన ఫోకస్ పెట్టిన రేవంత్ సర్కార్ ఇక జాయినింగ్ ధ్యేయంగా ముందుకు సాగనుంది. పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యే వరకు ఇదే విధానం కొనసాగనుంది. జాయినింగ్స్ పై చర్చల కోసం సీఎం రేవంత్ ఏర్పాటు చేసిన ప్రత్యేక టీం ఇదే పనిలో నిమగ్నమైంది. ప్రతిరోజు కీలక నేతలు, పార్టీ బలోపేతం కోసం కృషి చేసే నాయకులు కదలికలపై టీం దృష్టి సారించింది. బీఆర్ఎస్ బీజేపీ అసంతృప్తి వ్యక్తపరిచిన నాయకులతో వెంటనే చర్చలు జరిపి పార్టీలోకి లాగేసుకుంటున్నాయి. ఇక తాజాగా మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, బొంతు రామ్మోహన్ ఫ్యామిలీ, పట్నం సురేందర్, ఏదైతే మహేందర్ రెడ్డి కావచ్చు, సునీత, సిట్టింగ్ ఎంపీలు రంజిత్ రెడ్డి, పసునూరి దయాకర్ రావు తదితర నేతలు పార్టీలోకి తీసుకువచ్చేందుకు సీఎం పొలిటికల్ అఫైర్ టీం అయితే తీవ్రంగా శ్రమించింది. ఏడుగురు చేరికల తర్వాత మరికొంతమంది కీలక నేతలు ఆకర్ష్ కాంగ్రెస్ పేట కండువాలు ఏదైతే కప్పుకోనున్నట్లు సీఎం రేవంత్ టీం చెందిన ఒక కీలక నేత వెల్లడించారు. దీంతో ఊహించని విధంగా కాంగ్రెస్ కు గ్రాఫ్ పెరుగుతుందని, ఒక్కొక్కరిగా పార్టీలోకి వెళ్తున్నట్లయితే బీఆర్ఎస్ సంబంధించి బలహీనపడి ఇలాంటి ధోరణి అనేది ప్రజల్లో వెళ్తే ఇక పార్టీ మనుగడకే కష్టమవుతుందని, ఇలాంటి సహించమని రేవంత్, దాంతో పాటు కేసీఆర్ కూడా గట్టిగానే గతంలో చెప్పినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీకి అయితే మింగుడు పడిన అంశాలు.